ఉన్నత లక్ష్యంతో రాణించే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి అన్నారు. పాత గాజువాక లంక మైదానంలో చలపతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మెగా కలర్స్ డే వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పోలీస్ కమిషనర్ పాల్గొని మాట్లాడారు. చదువు ఒక్కటే ప్రామాణికం కాకూడదని, అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యం సాధించాలని సూచించారు. పిల్లల ఆరోగ్యం, వారి ఎదుగుదల విషయంలో తల్లిదండ్రులు పూర్తి బాధ్యత వహించాలని కోరారు. మాతృభాషతో పాటు ఆంగ్ల మాధ్యమం అవసరమని, అది ఉన్నత విద్యకు దోహదపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. విద్యా సంస్థ చైర్మన్ ఏ బాలారెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఏ ఫ్రాన్సీనా, south A C P T Trinath, director A Pranay Deepureddy, dean K Ganesh, Murali Prasad తదితరులు పాల్గొన్నారు.
English Medium School Mega Colours Day twenty twenty five సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. సో దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారండి, ఎల్కేజీ నుండి క్లాస్ టెన్ వరకు. ట్వంటీ ఇయర్స్ పూర్తి అయింది. సో ఈ సందర్భంగా ఆ, నేను నా స్పీచ్ లో పిల్లలకు చదవడం కాకుండా, చదవడంతో పాటు sports and games, extra curricular and co curricular activities, soft skills, I T skills అన్నీ నేర్చుకోమని చెప్పాము. అది కాకుండా మన స్కూల్ మేనేజ్మెంట్కి కూడా రిక్వెస్ట్ చేశాము, financial literacy, legal literacy, basic health tips and hygiene, life saving measures ఇవన్నీ కూడా వీలు అయితే ఆ, నేర్పించమని రిక్వెస్ట్ చేశాము. ఆ, తల్లిదండ్రులు కూడా ఆ, పిల్లల ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ గురించి కూడా చూడమని చెప్పాము. ఎందుకంటే అప్పుడప్పుడు మెంటల్ హెల్త్ మనం నెగ్లెక్ట్ చేస్తాం. దానివల్ల డిప్రెషన్, సైకోసిస్, రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. సో పిల్లలు ఎప్పుడైనా ఒక మల్టిపుల్ ప్లాన్స్ పెట్టాలి. ఒక ప్లాన్ సక్సెస్ అయినా కాకపోయినా రెండో ప్లాన్, మూడో ప్లాన్ మనం ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మనం మన లక్ష్యం సాధించవచ్చు. And last but not the least, మన మానవ జీవితం చాలా విలువైన జీవితం కాబట్టి మనకు అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ రావచ్చు. మనం ఎప్పుడు ఆ, ఈ ఆ, మా జీవితంలో ఏమీ జరగదు, మేమేమీ సాధించలేం, అటువంటి ఫీలింగ్స్ మనకు రాకూడదు. ఎప్పుడైనా మనం పోరాడుతూ ఉండాలి. మన జీవితం, మానవ జీవితం ఒక పోరాటము. ఆ పోరాటంలో గెలవాలంటే ఆ, చాలా ధైర్యంగా మనం ఆ, ముందుకు వెళ్ళాలి. సో ఈ స్కూల్ చాలా మంచి స్కూల్. ఇక్కడ మంచి టీచర్స్, మంచి ఫ్యాకల్టీ ఉన్నారండి. ఇటువంటి స్కూల్లో చదవడం ఆ, అందరికీ అదృష్టమని నేను భావిస్తున్నా. ఈ ఈ సందర్భంగా ఈ స్కూల్ మేనేజ్మెంట్ కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా.
గాజువాకలో చలపతి విద్యా సంస్థ నాకు తెలిసి ఆ రోజుల్లో మొట్టమొదటి విద్యా సంస్థ చలపతి స్కూలు. చలపతి స్కూల్ వచ్చిన తర్వాత అనేక సంస్థలు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము వేల మంది పిల్లలకి మంచి డిసిప్లిన్తో, నిజంగా చెప్పాలంటే ఈ గాజువాకలో పుట్టి గాజువాకలో పెరిగి ప్రతి విద్యార్థి కూడా ఆ, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా విస్తరించున్నారు. మరి ఈ సందర్భంగా ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరి మా మీ అందరికీ తెలుసు, కలర్స్ డే అంటే మాకు యాన్యువల్ డే, ఒక పిల్లల పండుగ. ఇది కలర్స్ డే అంటే పిల్లల పండుగ. మరి ఇరవై సంవత్సరాలు ఆ, ఈ విధంగా చేసుకోవడము మా మీకు మాకు గొప్ప అవకాశము. ఇదే వి- ఈ విధంగా చలపతి స్కూలు మరి ఒక స్కూల్తో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇంకా బ్రాంచెస్ గా రెండు మూడు బ్రాంచెస్ పెట్టాము. దీనికి ఇంకా ఒక ఆరు బ్రాంచెస్ ప్లే స్కూల్స్, ఇంకా దీనికి అనుగుణంగా మేము ఓక్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పెట్టాము. అంటే గాజువాక స్టేట్ సిలబస్ తో స్టార్ట్ అయ్యి మరి ఇంటర్నేషనల్ యూకే సిలబస్ లో కూడా మేము దీన్ని ఎక్స్టెండ్ చేశాము. అది కేంబ్రిడ్జ్ కరికులం. నాకు తెలిసి బహుశా ఈ ఆంధ్రప్రదేశ్ లోనే ఆ కేంబ్రిడ్జ్ కరికులం టెన్త్ గ్రేడ్ వరకు ఎవరికి లేదు. ఈ విధంగా అంచెలంచెలుగా ఈ చలపతి వృక్షము మహావృక్షమై మరి గాజువాక ప్రజలకి మంచి విద్యను అందించే విద్యా సంస్థగా మంచి పేరుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎప్పటికీ అలుపెరగని విద్యా సంస్థ. ఈ ఈ యొక్క ఇరవై సంవత్సరాల ప్రయాణంలో ముఖ్యంగా మా యొక్క స్టాఫ్, మా నిజంగా చెప్పాలంటే మంచి స్టాఫ్ మాకుంది, మంచి సైన్యంగా పోరాడుతున్నాము. అదేవిధంగా మాకున్న ఆ పేరెంట్స్ కూడా చలపతి అంటే గాజువాకలో ఒక బ్రాండ్ క్రియేట్ చేశాము. ఎందుకంటే చాలా విద్యా సంస్థలు వచ్చి పోయాయి, కానీ చలపతి స్కూల్ ఎప్పటికీ కూడా కలకాలంగా మరి ఈ విధంగా ఈ రోజున ఇట్లా జరుపుకున్నామంటే కేవలము మా యొక్క కుటుంబం, చలపతి కుటుంబం యొక్క ప్రాముఖ్యత వల్ల జరుపుకున్నాం కనుక మా ఈ రోజు కూడా పదిహేను వందల మంది పిల్లలతో, ఆ రోజు ఆ మూడు వందలతో స్టార్ట్ అయిపోయి ఇంకా పదిహేను వందల మంది పిల్లలతో ఇంకా ఉన్నామంటే మరి మేము వేసే పునాది మరి చాలా బాగుందని అనుకుంటున్నాను. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మా స్టాఫ్ కి, అదేవిధంగా మా పేరెంట్స్ కి, అదేవిధంగా మీడియా మిత్రులు, చాలా మంది మీడియా చిన్న అప్పటి నుంచి కూడా మీడియా వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు. అదేవిధంగా చాలా మందికి గాజువాకలో పుట్టి పెరిగి ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకునే అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Sir, ఈ ఆడపిల్లలకి ఎటువంటి భద్రత?
నుంచి కూడా మీరు చూసి ఉంటారు, మా స్టాఫ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు వచ్చే వచ్చేటప్పుడు కానీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కానీ స్టాఫ్ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు గమ్యస్థానం చేరేంత వరకు కూడా, మన పాఠశాలని విడిచిపెట్టి వాళ్ళు పోయేంత వరకు కూడా ఆ, వాళ్ళతోని ఉండి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూడా కంప్లైంట్ వస్తే కూడా మేము రెస్పాండ్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా బాల బాలికలకి, ఆ అమ్మ అమ్మాయిలకి మాత్రం ఎక్కువ భద్రత ఇచ్చేది. ఇది ఇంతవరకు ఇరవై సంవత్సరాలు ఎటువంటి ఘటన జరగలేదు. అదే మాకు మంచి శుభ శుభనామం అని చెప్తున్నాను.